హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్తీ లంచ్ బాక్స్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇదే పాలకూర రైస్. ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ ఒక 4 కట్టల పాలకూరని తీసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ హీట్ చేసుకొని వాటర్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న పాలకూరని ఇందులోకి వేసుకోవాలి. ఇందులో కొంచెం పాలకూరని నేను పక్కన పెట్టానండి. దీన్ని ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి దగ్గర పడితే సరిపోతుంది. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత దీన్ని ఇలా జల్లిగంటతో తీసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోండి. ఇలా మనం తీసుకున్న పాలకూరని కొంచెం చల్లారనివ్వండి. చూడండి, ఇలా పాలకూర అంతటిని బౌల్లోకి తీసుకోండి. దీనికోసం నేను ముందుగానే రైస్ని అయితే ఉడికించి పెట్టుకున్నానండి. ఇది ఒక 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఒక గ్లాస్ రైస్ అన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగానే వేయించుకున్న పాలకూరని వేసుకోవాలి. ఇలా పాలకూర అంతటిని వేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడినంత కారాన్ని పచ్చిమిర్చి తీసుకోండి. ఇందులోనే ఒక దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక 3 యాలకులు వేసుకోండి. వేసి మూత పెట్టేసి మొత్తం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. ఇందులో మనం వాటర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన పని లేదండి. పాలకూరలో ఉన్న వాటర్తోనే పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే జీలకర్రని, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఒక 9-10 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఇవంతటిని బాగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోనే మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పాలకూర పేస్ట్ని యాడ్ చేయాలి. ఇలా పాలకూర పేస్ట్ వేసిన తర్వాత ఈ పాలకూర పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. ఇందులోకి నేను పక్కనుంచిన పాలకూరను కూడా వేస్తున్నాను. ఇదంతటినీ వేసుకొని అంతా బాగా కలుపుతూ ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. లేదంటే కొంచెం పచ్చివాసన లాగా అనిపిస్తుందండి. ఈ స్టేజ్లో కొంచెం పసుపుని, ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేయండి. ఉప్పును కూడా యాడ్ చేసిన తర్వాత ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా రైస్ని యాడ్ చేయాలి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేయండి. ఈ రైస్లోకి కర్రీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
టైం లేనప్పుడు పదే 10 నిమిషాల్లో ఈ రెసిపీ అయితే కంప్లీట్ అవుతుందండి. అండ్ హెల్తీగా లంచ్ బాక్స్ తినాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. లాస్ట్‌గా ఇందులోకి ఒక అరబద్ద నిమ్మకాయ చెక్కని పిండుకోండి. ఇలా నిమ్మరసాన్ని కొంచెం తీసుకోవడం వల్ల మనం తీసుకున్న మసాలాలన్నీ బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్ట్ అండ్ హెల్తీ అయిన పాలకూర రైస్ రెడీ. ఎప్పుడు పాలకూరతో కూరలే కాకుండా ఓసారి ఇలా రైస్‌ని అయితే చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.